అస్మద్గురుభ్యో నమః. మనము జ్ఞానగంగా అనే సద్గ్రంథంలో భాగంగా కాల్తో కబీర్ సాహెబ్ గారి సంభాషణ గురించి తెలుసుకుందాం. కాలు కబీర్ యొక్క కుమారుడు కదా, అతనికి కబీర్ పరమేశ్వర్కి జరిగిన సంభాషణ. పరమేశ్వర్ అన్ని బ్రహ్మాండాలను రచించిరి మరియు తన లోకంలో విశ్రాంతి తీసుకొనసాగిరి. దాని తర్వాత మనం అంతా కాలు యొక్క బ్రహ్మాండంలో ఉంటూ వ్యక్తిగతంగా చేయబడిన కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉన్నాం కదా. మరియు చాలా దుఃఖితమై ఉంటిమి సృష్టి రచనలో. కబీర్ చేసిన సృష్టి రచనలో మనమందరూ దుఃఖాన్ని అనుభవిస్తూ కాలి యొక్క చెరలో ఉన్నాం కదా. సుఖ మరియు శాంతిని వెతుకుతూ తిరగతాగుతుంది కదా. మరియు మనకు నిజ నివాసమైన సత్యలోకము గుర్తుకు వచ్చేది. అక్కడ వెళ్ళడానికి భక్తి మనము ప్రారంభించాము. ఒకరు 4 వేదాలను కంఠస్థం చేసినారు, మరొకరు ఉగ్ర తపస్సు కూడా ప్రారంభించినారు. మరియు హవనము, యజ్ఞము, ధ్యానం, సమాధి మొదలు క్రియలను కూడా ప్రారంభించారు. కానీ తన సత్య నిజమైన ఇల్లు అయిన సత్యలోకంకు మాత్రం వాళ్ళు వెళ్ళలేకపోయారు. ఎందుకంటే ఈ పనులన్నీ ఇప్పుడు చెప్పుకున్నామే, యజ్ఞము, ధ్యానము, హవనం, సమాధి క్రియలు, తపస్సు చేయడము, ఇంకా భక్తి చేయడము, ఇవన్నీ చేసాం కదా. ఉగ్ర తపస్సు ఇవన్నీ చేసినా కూడా మనకు లభించలేదు. సత్యలోకం యొక్క చిరునామాకు మనము మన ఇంటికి మనము వెళ్ళలేకపోయాం. ఎందుకంటే అవి వచ్చే జన్మల్లో మంచి సమర్థమైన జీవనాన్ని పొంది, అంటే రాజుగానో, మహారాజుగానో, వ్యాపారిగానో, అధికారిగానో, దేవలేగానో, మహాదేవగానో, లేదా స్వర్గము లేదా మహాస్వర్గంలాగానో మనకు అలాంటి నివాసాలను ఏర్పరుస్తుంది. కానీ సత్యలోకాన్ని మాత్రము మనం చేసిన ఈ యజ్ఞాలు, యాగాదులు, హవన యజ్ఞాలు, యాగాదులు, తపస్సు, ఇక భక్తి ఇలాంటివి మార్గాలంతా సత్యమైన ఇంటికి వెళ్ళడానికి మార్గాలు కావు. అవి ఇక్కడ వరకే పరిమితమవుతాయి అని చెప్పబడింది. అలా చాలా చింతనతో ఉండిరి. మరియు తిరిగి తిరిగి 84 లక్షల జీవుల యోనిలందు కష్టాన్ని అనుభవించసాగిరి. చాలా చింతనతో ఉండిరి. మరియు పరమపిత పరమేశ్వరితో ప్రార్థన కూడా చేయసాగిరి. హే దయాళు, మాకు నిజమ ఇంటి మార్గాన్ని చూపించండి. మేము హృదయంతో మీ భక్తి చేస్తాము. మీరు మాకు దర్శనం ఎందుకు ఇవ్వడం లేదు అని ఆత్మలన్నీ ప్రార్థించాయి కబీర్ పరమేశ్వరును, హంస ఆత్మలు. ఈ వృత్తాంతము కబీర్ సాహెబ్ గారు ధర్మదాస్ గారికి చెబుతూ ఇలా అన్నారు. ధర్మదాస్, ఈ జీవుల పిలుపు విని నేను సత్యలోకం నుండి జోగజిత్ యొక్క రూపాన్ని ధరించి కాలు యొక్క లోకానికి వచ్చి తిని. అప్పుడు 21 బ్రహ్మాండంలో ఎక్కడైతే కాలు యొక్క నిజమైన ఇల్లు కలదో అక్కడ తప్తశిలపై జీవులను పీల్చి సూక్ష్మ శరీరం నుండి మురికిని తీస్తూ ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళగానే ఆ జీవుల యొక్క మంట చల్లారింది. వారు నన్ను చూసి అనిరి, హే పురుష్, మీరు ఎవరు? మీ దర్శనం మాత్రంతోనే మాకు చాలా సుఖము మరియు శాంతి యొక్క అనుభూతి కలుగుతుంది. అప్పిదప నేను చెప్పినాను, నేను పరబ్రహ్మ పరమేశ్ కబీర్ను. మీరందరూ జీవులు నా లోకం నుండి వచ్చి కాలు యొక్క లోకంలో ఇరుక్కుపోయారు. ఈ కాలు ప్రతిరోజు 1,00,000 మానవుల సూక్ష్మ శరీరాల నుండి మురికిని తీసి తింటాడు మరియు తర్వాత వివిధ రకాల యోనిలలో కర్మఫలాన్ని భోగింపజేయడానికి విడిచిపెడతాడు. అప్పుడు ఆ జీవాత్మలు అనసాగినవి, హే దయాళు పరమేశ్వర్, మమ్మల్ని ఈ కాలి యొక్క చెర నుండి విడిపించండి. అప్పుడు కబీర్ చెప్పారు, ఈ బ్రహ్మాండాలు కాలు 3 సార్లు భక్తి చేసి నా నుండి పొందినాడు మరియు మీరంతా మీ ఇష్టంతో ఇక్కడ తిరగడానికి వచ్చి ఉన్నారు. ఇందువలన ఇప్పుడు మీ పైన కాలు బ్రహ్మ యొక్క చాలా పెద్ద రుణం అయి ఉంది మరియు ఆ రుణం నా నిజనామం యొక్క జపం చేయకుండా తీర్చబడదు. ఎప్పటి వరకైతే మీరు రుణముక్తులు ఎవరో అప్పటి వరకు మీరు కాలు యొక్క చెర నుండి బయటకు రాలేరు. దీనికోసం మీరు నా నుండి నామం యొక్క ఉపదేశాన్ని తీసుకొని భక్తి చేయాల్సి ఉంటుంది. అప్పుడు నేను మిమ్మల్ని విడిపించి తీసుకెళ్తాను. మేము ఇలా మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఇంతలో అక్కడికి కాలు ప్రకటితుడైనాడు మరియు కోపోద్రిక్తుడై నాపై దాడి చేయడానికి వచ్చినాడు. నేను నా శబ్దశక్తితో అతడిని అచేతనుడిగా చేసిని. తర్వాత కొంత సమయం తర్వాత అతడు చేతనంలోకి వచ్చినాడు. నా పాదాల చరణాలపై పడి క్షమను యాచించాడు మరియు అన్నాడు, మీరు నాకంటే పెద్దవారు, నాపై కొంత దయను చూపించండి మరియు మీరు నా లోకంలోకి ఎందుకు వచ్చినారో చెప్పండి. అప్పుడు నేను కాల్పురుషుడికి చెప్పినాను, కొన్ని జీవులు భక్తి చేసి తన ఇంటికి, నిజ ఇంటికి తిరిగి వెళ్ళాలి అనుకుంటున్నాయి. వారికి సత్యభక్తి మార్గం లభించడం లేదు. ఇందువలన వారు భక్తి చేసినా కూడా ఈ లోకంలోనే ఉండిపోతున్నారు. నేను వారికి సత్యభక్తి మార్గం చెప్పడానికి మరియు నీ భేదాన్ని ఇవ్వడానికి వచ్చి తిని. నీవు కాల్వి 1,00,000 జీవులను భోజనం చేస్తావు మరియు లక్ష పావు జీవులను ఉత్పన్నం చేస్తావు మరి భగవంతుడై కూర్చున్నావు. నేను వీరికి చెబుతాను, మీరు ఎవరి భక్తి చేస్తారో అతడు భగవంతుడు కాదు, అతడు కాలని. ఇది వినగానే కాలన్నాడు, ఒకవేళ అన్ని జీవులు తిరిగి వెళ్ళిపోతే నాకు భోజనం సంగతి ఏమిటి? నేను ఆకలితో చనిపోతాను. మీతో నా ప్రార్థన ఏమిటంటే 3 యుగాలలో జీవులను తక్కువ సంఖ్యలో తీసుకెళ్ళండి మరియు అందరికీ నా భేదాన్ని ఇవ్వకండి, నా ఖేదాన్ని ఇవ్వకండి. నేను కాలుని అని అందరిని తింటానని ఎప్పుడైతే కలియుగం వస్తుందో కోరుకున్న జీవులను తీసుకోపండి. ఈ వచనంను కాళ్ళు నా నుండి పొందినాడు. కబీర్ సాహెబ్ ధర్మదాస్కి ఇంకా చెబుతూ ఇలా అన్నారు, సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగంలో కూడా నేను వచ్చి తిని మరియు చాలా జీవులను సత్యలోకానికి తీసుకుని వెళ్ళాను. కానీ ఇతడి ఖేదాన్ని చెప్పలేదు. ఇప్పుడు నేను కలియుగంలో వచ్చి ఉన్నాను మరియు కాలుతో నా మాట అయినది, నా వార్త అయింది. కాలు నాతో అన్నాడు, ఇప్పుడు మీరు ఎంత బలమైనా పెట్టుకోండి, మీ విషయాన్ని ఎవరు వినరు. మొదటగా నేను జీవులను భక్తి చేయకూడని విధంగా చేసేసాను. వారిలో బీడి, సిగరెట్టు, మద్యము, మాంసం మొదలగు చెడు వ్యసనాలు అలవాటు చేయించి వీరి వృత్తిని చెడగొట్టి తిని వివిధ రకాల కల్పిత పూజల యందు జీవాత్మలను ఉంచి తిని. రెండవ విషయం ఏమిటంటే, ఎప్పుడైతే మీరు మీ జ్ఞానం ఇచ్చి తిరిగి మీ లోకానికి వెళ్ళిపోతారో అప్పుడు నేను నా దూతలను పంపించి మీ పంతుతో కొంత కలిసే విధంగా 12 పంతులు నడిపించి జీవులను భ్రమింపజేస్తాను. మహిమ సత్యలోకంది చెబుతారు.
మీ జ్ఞానమును కథలుగా చెప్తారు, కానీ నామజపమును నాది చేస్తారు. దానివలన పరిణామ స్వరూపంగా నాకు ఆహారం అవుతారు. ఈ మాట విని కబీర్ సాహెబ్ అనేది, నీవు ఎన్ని ప్రయత్నాలు చేయి, నేను సత్య మార్గమును చెప్పే వెనుకకు వెళ్తాను. మరియు ఎవరైతే నా జ్ఞానమును వింటారో అతడు నీ చెప్పుడు మాటలకి ఎప్పటికీ రారు అని కబీరు తన పుత్రుడైన కాలికి చెప్పాడు. సద్గురు సాహెబ్ కబీర్ గారు అనేది, హే నిరంజన్, ఒకవేళ నేనే అనుకుంటే నీ అన్ని ఆటలను ఒక్క నిమిషంలో ముగించి వేయగలను. కానీ అలా చేయడం వల్ల నా వచనం భంగమవుతుంది. ఇది ఆలోచించి నేను నా ప్రియహంసలకు యథార్థ జ్ఞానం ఇచ్చి శబ్దశక్తిని ప్రసాదించి సత్యలోకానికి తీసుకెళ్తాను. ఇంకా అన్నారు, సునో ధర్మరాయ హమా సుఖోం హంసా పదు పరుసాయ జినిలినహా హమారా ప్రవాహన సో హంస హమకియే అమానా. పవిత్ర కబీర్ సాగర్ జీవులని చెరలోకి ఇరికించడానికి మరియు తన ఆకలిని తీర్చుకోవడానికి వేరు వేరు విధానాల వర్ణన. ద్వాదశ పంద్ కరుమై సాజా నామ తుమ్హారా లే కరు అవాజా ద్వాదశ యమ సంసార పటహో నామ తుమ్హారే పంత్ చలైహు ప్రథమ దూతమ ప్రకటే జాయి పిచే అంశ తుమ్హారా అయి యహి విధి జీవనకో భ్రమావు పురుష నామ జీవన సంజావు ద్వాదశ పంత్ నామ జోలై హే సో హమరే ముఖ ఆన్ సమయ హై కహా తుమ్హారా జీవన హిం హమానే హమారీ ఓర్ హోయి బాదు బకావై మై దృఢ పందా రచి అయినాయి జామే జీవ రహయ వరజాయి దేవల దేవ పాషాన్ పూజై తీర్థ వ్రత జప తప మనులాయి యజ్ఞ హోమ ఆరు నేమే ఆచార ఔరు అనేక పంద్ మే ధార జో జ్ఞాని జావో సంసార జీవన మానే కహా తుమ్హారా. సద్గురు వచనం జ్ఞాని కహే సునో అన్యాయి కాంటో కాటో పంద్ జీవలే జాయి బేతిక పంద్ తుమరచే విచారి సత్య శబద తై సబై బిందారి జౌనా జీవ హమ శబ్ద దృఢావై పందు తుమ్హారా సకల ముఖావై చౌకా కర ప్రవాహ నా సపాయి పురుష నామ తిహి దేం వో చిన్నాయి చిన్హాయి తాకే నికట కాల నహి ఆవై సంధి తేకి తే దేఖి తా కహ సిలినావై. ఈ వివరణ ద్వారా ఏమవుతుంది, సిద్ధమవుతుంది ఏమంటే, చాలా విధాలైన పంత్ ఏవైతే నడిచాయో వాటి వద్ద కబీర్ సాహెబ్ ద్వారా చెప్పబడిన సత్యభక్తి మార్గము లేదు. వీరంతా కాల్ ప్రేరితులై ఉన్నారు. ఇప్పుడు బుద్ధిమంతుడికి కావాల్సింది ఏమిటి? సరి అయిన విధంగా ఆలోచించి భక్తి మార్గాన్ని అనుసరించడం. ఎందుకంటే మనుష్య జన్మ అమూల్యమైనది, ఇది పదే పదే లభించదు. కబీర్ సాహెబ్ అంటాడు, కబీర్ మానుష జన్మ దుర్లభ హై మిలేనా బారంబార్ తదుపరి జో పత్తా టూట గిరై బహుర్నా లగతాదారి. హరి ఓం తత్సత్. ఇలా చెప్తున్నారు. ఎప్పటికైనా మానవ జన్మ చాలా దుర్లభము. కాబట్టి ఈ మానవ జన్మలో మీరు భ్రమపడి ఎలాగంటే అలా భక్తి చేసి నిజమైన వాస్తవ విషయాలను తెలుసుకోకుండా మీరు మగ్గి ఇక్కడే ఈ 84 లక్షల యోనుల్లోనే తిరుగులాడుతూ జన్మ పునర్జన్మలు తీసుకుంటూ బ్రతకకండి. సత్య మార్గాన్ని అన్వేషించి సత్యలోకానికి ఎలాగైతే వచ్చారో హంసాత్మలుగా ఈ భూలోకానికి, అలాగే సత్యలోకానికి అలా సత్యహంసాత్మలుగా వచ్చేయండి అని కబీర్ గారు ఇచ్చిన సందేశం. హరి ఓం తత్సత్. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వగురుభ్యో నమః. యదక్షరం పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా గురుదేవా నమోస్తుతే.